యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం 31వ అధ్యాయం 30వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. దేవుని నమ్ముకుని ఆయన యందు భయభక్తులు కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని దేవుని ప్రేమతో కట్టుకుంటుంది. పిల్లలను దేవుని భయభక్తులతో పెంచుతుంది. ప్రతిరోజు కుటుంబం కోసం ప్రార్థిస్తూ దేవుని అగ్నికంచె వేసుకుని ఏ దిగులు భయము లేకుండా దేవుని స్తుతిస్తూ ఉంటుంది. అటువంటి స్త్రీని దేవుడు అందరూ కొనియాడేలా చేస్తారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక చిన్న పట్టణంలో మధు అనే యువతి ఉండేది. ఆమె చిన్నతనం నుండి దేవుని యందు భయభక్తులలో పెరిగిన యువతి. ఆమె ఒక బుక్ స్టాల్లో పనిచేసేది. రోజు పేపర్ చదవటం అంటే మధుకు చాలా ఇష్టం. రాజకీయాలు అంటే కూడా చాలా ఇష్టపడేది. తను రాజకీయ నాయకురాలు కావాలని, పేద ప్రజలకు సాయం చేయాలని కలలు కనేది. ఆ విధంగా దేవుని ప్రార్థించేది. ఒకరోజు బుక్ స్టాల్ అంతా సర్దుతూ ఉండగా పాతకాలం పేపర్స్ కనిపిస్తాయి. వాటిని ఎంతో జాగ్రత్తగా చదువుతూ ఉండగా ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. పేపర్స్ అన్నింటిలో ఆ టౌన్ పాత ఫొటోస్ ఉండటంతో వాటిని జాగ్రత్తగా కటింగ్ చేసి పాత ఫొటోసు దాని ప్రక్కనే ఇప్పటి నగరం ఫొటోస్ అమర్చి చిన్న ఎగ్జిబిషన్ లాగా నిర్వహిస్తుంది. ఆ ఎగ్జిబిషన్కు మంచి గుర్తింపు రావటంతో చాలామంది జనం గుంపులు గుంపులుగా వచ్చి చూడసాగారు. పాత టౌన్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఎంత మారిపోయింది అంటూ మాట్లాడుకుంటూ చూడసాగారు. అలా న్యూస్లో కూడా రావటంతో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా వచ్చి ఆ ఎగ్జిబిషన్ని చూసి మధుకు అక్కడ వచ్చిన గుర్తింపును గమనించి రాజకీయాల్లోకి వస్తావా అని అడగగా సంతోషంతో ఒప్పుకున్న మధుకు ఎంపీ టికెట్ ఇస్తారు. ఎంపీగా పోటీ చేసి గెలిచిన మధును అందరూ పొగడసాగారు. ఒక చిన్న బుక్ స్టాల్లో పనిచేసే అమ్మాయి ఇంత ఘనతను సాధించింది అని అందరూ మెచ్చుకోసాగారు. ఎంపీ అయిన మధు దేవునికి కృతజ్ఞతలు చెల్లించి తన పరిధిలో అందరికీ సాయం చేస్తూ మంచి నాయకురాలు అంటూ మంచి పేరు తెచ్చుకుంది. తన కుటుంబానికి మంచి పేరు తెచ్చింది. 147వ కీర్తన 11వ వచనంలో తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
దేవుని యందు భయభక్తులు గలవారి యందు, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు దేవుడు ఎంతో ఆనందిస్తారని వాక్యం సెలవిస్తోంది. మనం ఆయన యందు కనిపెట్టి ఆయన కృపలో గొప్పవారై కొనియాడబడుతూ ఉంటే ఆయన ఎంతో ఆనందిస్తారు. పిల్లలు గొప్పవారైతే తల్లిదండ్రులకు ఆనందమే కదా. మన తండ్రి అంతే, మన గొప్పతనం చూసి ఆనందిస్తారు. ఈరోజు సింపుల్ కీ ఇస్తున్నారు ప్రభువారు. తన యందు భయభక్తులు కలిగి ఆయన కృపలో కనిపెట్టి ఉంటే గొప్ప చేసి ఆశీర్వదిస్తారు, అందరూ కొనియాడేలా ఆశీర్వదిస్తారు. మనం ఉపమానంలో తెలుసుకున్న మధు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది కాబట్టి దేవుడు ఆమెను గొప్ప చేసి ఆశీర్వదించారు, అందరూ కొనియాడేలా దీవించారు. మనం కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఆలస్యంలో కూడా కృంగిపోకుండా కనిపెట్టుకుని ఉంటే ఖచ్చితంగా, నిశ్చయంగా, తప్పకుండా ఆశీర్వదిస్తారు, అందరూ కొనియాడేలా చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మీ యందు భయభక్తులు కలిగి ఉంటే కొనియాడబడతారు అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. మీ కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆనందిస్తారని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఆలస్యంలో కూడా నిరీక్షణ కోల్పోక మీ కృప కొరకు కనిపెట్టుకుని ఉన్నారో ప్రభువా, వారిని ఈరోజు దర్శించండి. ఈరోజు వారిని గొప్ప చేసి ఆశీర్వదించండి. వారి ఆశలన్నీ తీర్చండి. వారిని కొనియాడబడులాగున ఆశీర్వదించండి. మరొక్కసారి మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరినీ కొత్త తైలంతో అభిషేకించి ఆశీర్వదించండి. మీ కృపలో వారు కుటుంబాల్ని దిద్దుకోవడానికి, పిల్లలను మీ యందు భయభక్తుల్లో పెంచటానికి, వారు చేసే పనులన్నింటిలో మీ కృపా కాపుదల నుంచి వారిని అన్ని విషయాల్లో గొప్ప చేసి ఆశీర్వదించండి. అన్ని రంగాలలో అభివృద్ధి పొందేలా ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you. అందరికీ happy women's day. Thank you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.